anganwadi union రాష్ట్ర పదకొండవ మహాసభలు సెప్టెంబరు ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో ఒంగోలులో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకి అఖిల భారత ప్రధాన కార్యదర్శి ఏఆర్ సింధు గారు పాల్గొంటా ఉన్నారు. అట్లనే సిఐటియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ నరసింహరావు గారు, అట్లనే మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు గారితో పాటు సిఐటియు ప్రధాన నాయకత్వం కూడా ఈ మహాసభల్లో పాల్గొంటా ఉన్నారు. ఈరోజు ఐసిడిఎస్ ఏర్పడి యాభై సంవత్సరాలు పూర్తవుతా ఉంది. కానీ ఐసిడిఎస్ ఏర్పడిన తర్వాత ఈరోజు సమాజానికి చాలా మేలు జరిగింది. పేదలు, గర్భిణీలు, బాలింతలు, చిన్నపిల్లలకి ఆహారము, ఆరోగ్యం, విద్య అందించడంలో ఈరోజు చాలా ఉపయోగం జరిగింది అనేది అనేక సమస్యలు చెప్తున్న సర్వే. కానీ ఈరోజు ఐసిడిఎస్ ని నిర్వీర్యం చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవసరమైనంత బడ్జెట్ కేటాయించకుండా ఈరోజు చాలా ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. అందుట్లో పనిచేస్తున్న anganwadi వర్కర్లు, హెల్పర్లకి కనీసం రెండు వేల పద్నాలుగు నుండి ఇంతవరకు నయా పైసా వేతనాలు బీజేపీ ప్రభుత్వం పెంచలేదు. అలానే ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేంద్రంలో సెంట్రల్ని మెర్జ్ చేయడానికి ఈరోజు నూతన విద్యా విధానం తీసుకొచ్చారు. అలానే లబ్ధిదారుల లిస్టులు తగ్గించడానికి పోషణ ట్రాకర్ యాప్లు తీసుకొచ్చారు. ఏదో పద్ధతిలో బడ్జెట్ తగ్గించి ఈరోజు ఐసిడిఎస్ నిర్వీర్యం చేసే పని చేస్తా ఉన్నారు. ఈ అన్ని అంశాలని ఈ మహాసభలో చర్చిస్తా ఉన్నాం. అలానే ఈరోజు anganwadi వర్కర్లు, హెల్పర్లని కనీసం ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి అని చెప్పేసి కూడా ఈ మహాసభలో చర్చిస్తా ఉన్నాం. మొన్ననే గుజరాత్ హైకోర్టు చాలా మంచి తీర్పు ఇచ్చింది. ఈరోజు anganwadi వర్కర్లని మూడో తరగతి ఉద్యోగులుగా, హెల్పర్లని నాలుగో తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని చెప్పేసి తీర్పిచ్చింది. తీర్పుతో పాటుగా ఈరోజు వర్కర్లకి ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల రూపాయల వేతనం, హెల్పర్లకి ఇరవై వేల మూడు వందల రూపాయల వేతనాలు ఇవ్వాలి అని చెప్పేసి కూడా తీర్పిచ్చింది. నిజంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి ఏమాత్రం ఐసిడిఎస్ పట్ల, అందుట్లో పనిచేస్తున్న anganwadi పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఇలాంటి తీర్పుని దేశవ్యాప్తంగా అమలు చేయాలి, దేశవ్యాప్తంగా గ్రాట్యుటీ అమలు చేయాలి అని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు మహాసభల్లో కూడా ఈ అంశాలన్నీ కూడా చర్చిస్తాం. అట్లనే మన రాష్ట్రంలో గత ప్రభుత్వం తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచుతానని చెప్పేసి హామీ ఇచ్చింది. కానీ హామీని అమలు చేయకుండా బుట్టదాఖలు చేసిన పరిస్థితి. ఆ హామీని అమలు చేయాలి అని చెప్పేసి మన రాష్ట్రంలో సుదీర్ఘంగా నలభై రెండు రోజుల పాటు చారిత్రాత్మకమైన సమ్మె నిర్వహించాం. ఈ సమ్మె సందర్భంగా ప్రధాన డిమాండ్ వేతనాల విషయం కాకుండా కొన్ని సమ డిమాండ్లు పరిష్కారం చేసుకోగలిగాం. ఈ రోజుకి దాదాపు ఈ కాలంలో ఎనిమిది జీవోలు సాధించుకున్నాం. అయినా ఈ రోజుకి వేతనాల సమ పెంపు సమస్య సుదీర్ఘంగా ఉంది. అందుకని ఈ అంశం కూడా రేపు మహాసభల్లో చర్చిస్తాం. అలానే ఈ రోజు anganwadi సెంటర్ల బలోపేతానికి లబ్ధిదారుల సమస్యలు, ఈరోజు ఫోన్ల సమస్య, యాపుల సమస్య, ఇంకా మినీలు కొంతమంది మెయిన్ సెంటర్లు కాకుండా ఉన్నాయి. హెల్పర్లకి గైడ్ లైన్స్ రూపొందించడంలో కూడా ఇలాంటి అనేక సమస్యలను ఈ మహాసభ వేదిక కాబోతా ఉంది. ఈ మహాసభ సందర్భంగా చివరి రోజు అంటే సెప్టెంబరు ఇరవై ఒకటో తారీఖున ఒంగోలులో భారీ ప్రదర్శన బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ ప్రదర్శనలో anganwadi వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అందరూ కూడా పాల్గొని జయప్రదం చెయ్యాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. Subbaravamma, A P anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం.